Hello everyone, welcome to Habi all in one channel. ఈరోజు మేము మటన్ తలకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం, ఓకేనా? నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? అయితే నాతో పాటు వచ్చేసేయండి. తలకాయ మటన్ కర్రీకి కావలసిన పదార్థాలండి. ముందుగా నేను ఈ తలకాయ కూరను పసుపు, ఉప్పు, కొంచెం వాటర్ వేసి కుక్కర్లో 50% వరకు ఉడకనిచ్చానండి. ఎందుకంటే ఈ తలకాయ కూర కదండి, కొంచెం ఎక్కువసేపు ఉడకనివ్వాలన్నమాట. 50% వరకు ఉడకనిచ్చాను. చూస్తున్నారా, 50% వరకు ఉడికింది. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కారం, రుచికి తగ్గ ఉప్పు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, కొంచెం కొబ్బరి మసాలా. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత, అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు చక్కగా ఒక 5 నిమిషాల వరకు ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గుతుండగా ఉప్పు వేస్తే ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గుతాయండి. ఇది మీ అందరికీ తెలిసిందే. ఉప్పు వేసిన తర్వాత కొంచెం పసుపు, వేసి బాగా కలపాలి. ఉల్లిపాయ ముక్కలు అయితే చక్కగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు అందులో అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. ఈ తలకాయ కూర అయితే కేజీన్నర ఉంటుందండి. కేజీన్నరకి 2 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు, 2 పెద్ద స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం కొబ్బరి మసాలాను కూడా యాడ్ చేసుకుందాం. కొబ్బరి మసాలా ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్తో అయినా కూడా కర్రీ బాగానే ఉంటుంది. నేనైతే కొంచెం వేసాను, ఒక్క స్పూన్ అంటే ఒక్క స్పూన్ వేసాను. యాక్చువల్గా అయితే నేను అసలు కొబ్బరి మసాలా వాడనమాట, ఇప్పుడు కొంచెం వేసాను అనమాట. తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఉడకపెట్టి పెట్టుకున్న తలకాయ కర్రీని కుక్కర్లో యాడ్ చేసుకుందాము. చూస్తున్నారా ఫ్రెండ్స్, వీడియో లెంత్ ఎక్కువైపోతుందని ముందుగానే ఉడకపెట్టి పెట్టేసేసానండి. ఇలా తలకాయ కూర వేసిన తర్వాత చక్కగా స్పూన్తో అటు ఇటు చక్కగా కదిలించాలండి. మసాలా మొత్తం పట్టేటట్టుగా కదిలించుకునాలి. ఒక 5 నిమిషాల వరకు ఉడకనివ్వాలి.
ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులో రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకుందాము. కేజీన్నర కదండి తలకాయ కూర, అందులోకి ఒక 4-5 టేబుల్ స్పూన్ కారం పడుతుందండి. ఎందుకంటే ఇలాంటి కర్రీల్లోకి కారం ఎక్కువగానే ఉండాలి, చప్పగా ఉంటే మటుకి టేస్ట్గా ఉండదు. కొంచెం స్పైసీగా ఉంటేనే చాలా బాగుంటుందన్నమాట. కారం వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉడకనిద్దామండి. ఉడికిన తర్వాత ఇప్పుడు వాటర్ పోసుకుందాము. తగినంత వాటర్ పోసుకొని మళ్ళీ ఇది తలకాయ కూర కదండి, ఒక 5 విజిల్స్ వరకు వచ్చే వరకు పొయ్యి మీద పెట్టేసుకుందాం. చూస్తున్నారండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా చక్కగా కనిపిస్తుంది అన్నమాట. ఇది తలకాయ కూర ఇగురండి, షేర్వా అయితే కాదు. ఓకేనా ఫ్రెండ్స్, తలకాయ కర్రీ అయితే రెడీ. ఇప్పుడు ఈ కర్రీని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత. హలో ఫ్రెండ్స్, ఎలా ఉంది కర్రీ అయితే? కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలాగే ట్రై చేస్తారని అనుకుంటున్నాను. చూస్తున్నారా ఫ్రెండ్స్ నా వీడియోస్లో నేను ఏ కర్రీలో కూడానండి గరం మసాలాలు కానీ జీలకర్ర పౌడర్ కానీ ఏమీ యాడ్ చేయట్లేదండి. మీరు కూడా ఇలాగే ఒకసారి ట్రై చేయండి. అంటే మీరంతా ఇవన్నీ యాడ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. యాక్చువల్గా అయితే నేను కొబ్బరి మసాలా కూడా వేయనండి ఇలాంటి కర్రీల్లో, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్టే యాడ్ చేస్తాను. కాకపోతే మీరంతా కొబ్బరి మసాలా వేసుకుంటారు ఇలాంటి కర్రీస్లో అని చెప్పేసి ఒక్క స్పూన్ మటుకు యాడ్ చేశాను. ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే కామెంట్ రూపంలో నాకు రాసి పంపించండి. చూడటమే కాదు ఫ్రెండ్స్, కామెంట్స్లో నాకు రాసి పంపిస్తూ ఉండండి. మీకేమైనా డౌట్స్ ఉంటే నేను క్లియర్ చేస్తాను. నాకేమైనా డౌట్స్ ఉంటే మీ ద్వారా కూడా నాకు క్లియర్ అవుతుందన్నమాట, మీరు రాసి పంపిస్తూ ఉంటుంటే. ఓకేనా ఫ్రెండ్స్, ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే మరీ మరీ సబ్స్క్రైబ్ చేయండి friends. Okay friends, okay, bye bye, until then.